బంగారపు షాప్ అంకుల్కి ఫోన్ చేసి కమ్మలు రెడీ అయినాయి అంకుల్ అని అడిగితే, ఆ రెడీ అయినాయి అమ్మ రండి అని అన్నారు. ఆ మాట అంటే మేము ఆలస్యం ఫాస్ట్ గా వెళ్ళిపోయాం లేట్ లేకుండా. కంటికి కమ్మలు పెట్టుకుంటాను కదా అన్న సంతోషంలో. టైంకి ఏదో నెక్లెస్ అయితే చేస్తున్నారు. ఫస్ట్ అయితే నేను చూపించాను కదా చెవులు, అవి చాలా బాగున్నాయి. కమ్మలు అయితే చూసారు కదా ఎంత మంచిగా రెడీ చేసి ఇచ్చారు. మేమైతే ఎక్కువ శాతం ఇక్కడే బంగారం చేపించుకుంటామండి, చాలా బాగా చేస్తారు. అసలు ఎవరైనా సరే వాళ్ళ మాటలకు పడిపోవాల్సిందే, అంత మంచిగా అంత ఆప్యాయంగా అయితే మాట్లాడతారు. తర్వాత సంగతి తర్వాత. నేను కమ్మలు పెట్టుకొని దగ్గర దగ్గరగా 2 వీక్స్ అవుతుంది. చాలా సేపటికి ఆ కమ్మలు అయితే పట్టలేదండి. మా బాబు చూసారా నన్ను ఏదో చేస్తున్నారని చెప్పి వచ్చి ముద్దు పెట్టుకుంటున్నాడు పాపం. లాస్ట్ కి అయితే ఎట్లా కొట్ల పట్నీకి పెట్టుకున్నాను. అసలు భలే అల్లాడిపోయానండి. ఇక నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే చాలా రోజుల తర్వాత కమ్మలు పెట్టుకున్నాను కదా అని మీకైతే చూపిస్తున్నాను. కమ్మలు దొరకటం వల్ల అమ్మ వాళ్ళకైతే నేను 60,000 అయితే సేవ్ చేశాను. లేకపోతే కొత్త చేపించేవాళ్ళు పాపం. అంకుల్ వాళ్ళు కొత్తగా స్వీట్ అండ్ హాట్ షాప్ అయితే పెట్టారంట అండి. 1 మంత్ అవుతుందంట. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ చేసిన అన్ని ఈవినింగ్ కల్లా స్టాక్ అయిపోతుంది అండి. మీరే అర్థం చేసుకోవచ్చు ఎంత బాగుంటాయి అనేది. అప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది. 9:30 అప్పుడు కూడా కస్టమర్స్ వస్తానే ఉన్నారు. దగ్గర అయితే క్వాంటిటీ అండ్ క్వాలిటీ రెండు బాగా మెయింటైన్ చేస్తున్నారు. చూసారు కదా అక్కడైతే ఏం లేవండి, మొత్తం టోటల్ స్టాక్ మొత్తం అయిపోయింది. మార్నింగ్ చేసిన అన్ని వచ్చేసి 2 పావు కేజీల మినప చక్రాలు ఇంకా మిఠాయి చెక్క అయితే తీసుకున్నాము. దగ్గర పావు కేజీ మినప చక్రాలు వచ్చేసి 45 రూపాయలు. బట్టి మినప చక్రాలు కేజీ ఎంత అనేది నాకు కింద అయితే కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరి వీడియోతో మీ ముందు ఉంటా. బాయ్.